ఇప్పుడు ఈ జీవి ఒక్కొక్క దేహంలోకి ఒక్కొక్క దేహంలోకి ఒక్కొక్క దేహంలోకి మారిన తర్వాత ఆఖరణ కడాకన మానవ దేహం ఎత్తింది. ఈ మానవ దేహం ఎత్తిన తర్వాత అనుకుంటుందట, ఒక జన్మలో నేను అందంగా ఉండాలనుకుంది, అందంగా ఉండక శరీరం వదిలేసింది. మరలా జన్మ ఈ అందగత్తెలా పుడుతుంది. సరే, ఇందాక జన్మలో అందంగా ఉండక జీవించింది కదా, అందంగా ఉండక జీవించినందుకు గాను బాధపడుతూ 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 శరీరం వదిలింది కాబట్టి ఆ బాధని అధిగమించడానికి మరలా జన్మెత్తుతుంది. మరలా జన్మెత్తి ఆ జన్మలోనే ఈ అందం లేకుండా పుడుతుంది. అందం లేకుండా పుడుతుంది. ఎందుకు నేను అందంగా లేకుండా పుట్టాను అని తెలుసుకునేంత వరకు మరలా అందగత్తె కింద రాదు. ఎందుకు అందం లేకుండా పుట్టిందంటే అంతకు ముందు జన్మలో అందానికి నువ్వు వ్యతిరేకంగా ఉన్నావు. అర్థమైందా? అందానికి వ్యతిరేకంగా ఉన్నావు కాబట్టి ఈ జన్మలో అందం లేకుండా పుట్టి అందం యొక్క విలువ తెలిసేలాగా భగవంతుడు చేస్తాడు నీకు. ఓకే, అందం అనేది ఒక మంచిది కాబట్టి దానికి వ్యతిరేకంగా ఉండకూడదు నేను అనుకుని ఒప్పుకున్న తర్వాత మళ్ళీ శరీరం వదిలేస్తావు కదా, అప్పుడు మళ్ళీ అందగత్తె కింద పుడతావు. అనారోగ్యం వచ్చింది నాకు. ఎందుకు అనారోగ్యం వచ్చింది? అంతకుముందు జన్మలోనూ అంతకుముందు జన్మలో అంతకుముందు జన్మలోనూ నేను ఏదో జీవిని బాధ పెట్టాను, ఏదో పాపం చేశాను. ఆ పాపం చేసినందుకు గాను భగవంతుడు ఏం చేస్తాడంటే వ్యాధి రూపంలో పీడించడానికి నీకు అనారోగ్యం ఇచ్చాడు. ఇది తెలుసుకోకుండా, అంటే నేను ఏ జన్మలోనూ చేసిన పాపానికి అనుగుణంగా ఈ జన్మలో నాకు అనారోగ్యం వచ్చింది కాబట్టి ఈ అనారోగ్యాన్ని పనిష్మెంట్ కింద తీసుకుని, శిక్షణ కింద తీసుకుని, పనిష్మెంట్ అంటే ఏంటి? శిక్షణ. శిక్ష అంటాము కానీ శిక్ష కాదు, శిక్షణ. అది పనిష్మెంట్ అంటే శిక్షణ. ఎందుకు? తప్పు చేసిన దానికి ఫలితం అనుభవించాలి నువ్వు. సో నేను ఆ తప్పు చేసినందుకు గాను ఫలితాన్ని అనుభవిస్తున్నాను. భగవంతుడా, నా యొక్క నెగిటివ్ కర్మను నువ్వు క్లియర్ చేస్తున్నందుకు, ఏ విధంగా ఈ అనారోగ్యాన్ని ఇచ్చి ఈ అనారోగ్య రూపంగా నా నెగిటివ్ కర్మను క్లియర్ చేస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి. నేను తప్పు చేశాను, నేను ఒప్పుకుంటున్నాను, నువ్వు ఇచ్చిన శిక్షను అనుభవిస్తున్నాను ప్రేమపూర్వకంగా అని ఎప్పుడైతే ఒప్పుకుంటావో అప్పుడు దాని యొక్క పరిమితి తగ్గుతుంది. పరిమితి తగ్గుతుంది. ఉదాహరణ మీకు ఎలా చెప్తానంటే, ఒక దొంగతనం చేశాను నేను. ఆ దొంగతనం చేసినందుకు ఎన్నో కారణాలు ఉండొచ్చు. ఎలాగా? నాకెవరు పని ఇవ్వలేదు, పని అవ్వకపోతే డబ్బు రాదు, డబ్బు రాదు కాబట్టి నాకు డబ్బు ఉండదు, నాకు ఎవరు దానం ఇవ్వలేదు, దానం ఇవ్వలేదు కాబట్టి నాకు డబ్బు లేదు, మరి డబ్బు ఉంటే నేను తినాలి, నా భార్యకి పెట్టాలి, నాకు పని ఇవ్వలేదు, నాకు దానం ఇవ్వలేదు, ఎందుకో నాకు తెలియదు, ఇప్పుడు నేనేం చేయాలి? ఇంకా ఏం చేస్తాను? చచ్చిపోతానా?
దొంగతనం.
దొంగతనం చేస్తాను కదా, దొంగతనం చేశాను. దొంగతనం తెలిసి చేసినా తెలియక చేసినా అది మంచి అయిన మంచి కాదని తెలిసినా నువ్వు చేసావు కాబట్టి తప్పే, తప్పు తప్పే కాబట్టి నిన్ను పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, కోర్టులో నిలబెట్టారు, జడ్జి గారు శిక్ష వేశారు.
తప్పే.
జడ్జి గారు శిక్ష వేసే ముందు నువ్వేమైనా చెప్పుకుంటావని అడుగుతాడు. లేదు లేదు, నాకు మీరు శిక్ష వేస్తున్నారు కరెక్టే, అసలు నేను దొంగతనం ఎందుకు చేశాను, నాకెవరు పని ఇవ్వలేదు, నాకెవరు దానం ఇవ్వలేదు, నా భార్య బిడ్డలు పస్తులతో ఉన్నారు, అందుకోసం నేను దొంగతనం చేశాను అని ఎన్ని చెప్పినా కానీ నువ్వు తప్పు చేసేవు. నువ్వు ఒకరి దగ్గర పనికి వెళ్ళేవి ఇవ్వలేదు, ఇద్దరి దగ్గర పనికి వెళ్ళేవి లేదు, ప్రపంచంలో చాలామంది ఉంటారు, నువ్వు వెళ్ళలేదు వాళ్ళ దగ్గరికి, ఎక్కడ దొరికిన పని దొరుకును. ఒకరి దగ్గర అడుక్కోవడానికి వెళ్ళావు, ఇద్దరి దగ్గర అడుక్కోవడానికి వెళ్ళావు, చాలామంది ఉంటారు దానం ఇవ్వడానికి, నువ్వు అడుక్కోవడానికి వెళ్ళలేదు, నువ్వు ఇంకా పూర్తిగా ప్రయత్నం చేయలేదు కాబట్టి దొంగతనం చేసావు కాబట్టి నీకు 4 నెలలు జైలు శిక్ష ఇస్తున్నాను అంటాడు. ఓకేనా? 4 నెలలు జైలు శిక్ష ఇచ్చిన తర్వాత ఇప్పుడు జైల్లో ఉంటూ నేను దొంగతనం చేయడానికి కారణము వాళ్ళు పని ఇవ్వలేదు, నేను దొంగతనం చేయడానికి కారణం వీళ్ళు నాకు దానం ఇవ్వలేదు, సరే నేను దొంగతనం చేసినందుకు గాను పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, నన్ను అర్థం చేసుకోలేదు, సరే నాకు శిక్ష చేసే జడ్జి గారు కూడా నన్ను అర్థం చేసుకోలేదు అని వాళ్ళ మీద నువ్వు కోపగించుకుంటూ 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 ద్వేషం పెంచుకుంటూ పగా ప్రతీకారం పెంచుకుంటూ ఉంటే ఇంకా కర్మలు మూట కట్టుకుంటున్నావు. నువ్వు చేసిన తప్పును నీకు అర్థం కాకుండా వీళ్ళని వాళ్ళని దూషిస్తూ ద్వేషిస్తూ వాళ్ళ మీద కోపం పెంచుకుంటూ వాళ్ళని కక్ష సాధించడానికి నువ్వు రెడీగా ఉన్నావు భావంతోనే. ఇంకా నువ్వు ఇంకా అటాక్ ఇవ్వట్లేదు బయటకు వచ్చిన భావంతోనే. కాబట్టి దానికి కూడా నీ కర్మ ఉంది, దానికి ఫలితం ఉంది, దానికి మళ్ళీ తప్పు అనిపిస్తావు, శిక్ష అనుభవిస్తావు. రైట్. ఇప్పుడు నేను చేసిన తప్పు నా కోసం చేసినా ఎవరి కోసం చేసినా నా కుటుంబం కోసం చేసిన తప్పే ఒప్పుకున్నాను అని ఈ 4 నెలల్లో పరివర్తన చెంది నువ్వు జైలర్ గారితోని పక్క సెల్లో ఉన్న వాళ్ళతోని అందరితో సెంచరీస్తో అందరితో కూడా మంచిగా ఉంటూ వాళ్ళ చెప్పిన పని వాళ్ళ చెప్పని పని అన్నీ కూడా చేసుకుంటూ ఉంటే నీ గురించి పైకి లెటర్ పెడతారు వీళ్ళు, ఇతను చాలా మంచిగా ఉన్నాడు, ఇతని శిక్ష తగ్గిస్తే బాగుంటుందని. సంవత్సరానికి ఒకసారి కొంతమంది గవర్నమెంట్ ఇస్తూ ఉంటుంది అనమాట, బాగా మంచిగా ఉన్న వాళ్ళని గమ్ముని శిక్ష తగ్గించి పంపించండి అంటే వాళ్ళ శిక్ష 4 నెలలు అయితే 2 నెలల్లోనే బయట పంపించేస్తారు, 7 సంవత్సరాలు అయితే 4 సంవత్సరాలు బయట పంపించేస్తారు. అలా పంపించండి అని ఒక ఉంటుంది గవర్నమెంట్ సిస్టంలో. ఆ గవర్నమెంట్ సిస్టంలోకి మనల్ని పంపుతారు.
నువ్వు మంచి దారిలో ఉన్నావు కాబట్టి 4 నెలల కంటే నువ్వు త్వరగా బయటకు వచ్చేసావు. అలాగే నాకు అనారోగ్యం వచ్చింది, దీనికి కారణము నేను ఏ జన్మలోనూ చేసిన పాపం వల్ల నాకు అనారోగ్యం వచ్చింది. తండ్రి నాకు ఈ అనారోగ్యం ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు, ఎందుకు నా నెగిటివ్ కర్మ క్లియర్ చేస్తున్నావు అనారోగ్యపూర్వకంగా అని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడ దీన్ని తగ్గించుకుంటూ ప్రయత్నం చేస్తూ తిట్టుకోకుండా, అనారోగ్యం వచ్చిందని అనారోగ్యాన్ని తిట్టుకోకుండా, భగవంతుని దూషించకుండా నువ్వు ఈ అనారోగ్యాన్ని అనుభవిస్తూ మందులు మాపులు వాడుతుంటావు. అప్పుడు వాడే మందులు మాపులు ఇప్పుడు వాడతావు, కానీ అప్పుడు వాడుతూ కూడా తిట్టుకున్నావు, అనారోగ్యాన్ని తిట్టుకున్నావు, అనారోగ్యం మొత్తానికి గల కారణాన్ని తిట్టుకున్నావు, దీనంతటికి కారణం నా భగవంతుని తిట్టుకున్నావు, ఇన్ని తప్పులు చేసేస్తున్నావు మళ్ళీ. సో నువ్వు ప్రతి భావానికి మళ్ళీ కర్మ ఫలితం ఉంటుంది మళ్ళీ. సో అట్లా భావన చేయకుండా సంతోషం తండ్రి అంటూ నువ్వు భావన చేస్తూ హాయిగా మందు మాపు వాడుకుంటూ నువ్వు భగవంతునికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఉండాలి నిరంతరం. నాకు నేను చేసిన తప్పుకి ఫలితాన్ని నాకు ఇచ్చావు తండ్రి, సంతోషం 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 అని ఒప్పించుకుంటున్నావు అనమాట. మనస్ఫూర్తిగా ఒప్పుకుంటుంటే అప్పుడు ఆయన ఒక సంవత్సరం కాలం పాటు ఉండే అనారోగ్య తీవ్రతని 6 నెలలు దిగి వచ్చి తగ్గిస్తాడు. ఓకేనా? అలా ఒప్పుకోకుండా నువ్వు యాక్సెప్ట్ చేయకుండా అనారోగ్యాన్ని తిట్టుకుంటూ దానికి కారణమైన పరిస్థితిని ప్రభావాలను తిట్టుకుంటూ భగవంతుని దూషిస్తూ ఉంటే నీకు ఈ సంవత్సర కాలం కాదు కదా, ఇంకా పెరిగిపోతుంది, ఇంకా పెరిగిపోద్ది. ఎలాగా? నీకు 4 నెలల జైలు శిక్ష వేసిన తర్వాత నువ్వు పరివర్తన చెందకుండా ఇంకా నేను జైల్లో ఉన్నాను తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటావు చూడు, అప్పుడు మళ్ళీ పట్టుకుని నిన్ను కోర్టులో పెట్టి తప్పించుకుపోతున్నావు కాబట్టి నీకు ఇంకా జైలు శిక్ష పెంచుతున్నావు అని చెప్పేసి ఇంకొక 4 నెలలు పెంచుతారు. అర్థమైందా? అర్థం కాలేదా? మనకి అనారోగ్యం కానీ, ఆర్థిక ఇబ్బంది కానీ, ఇంట్లోని వీధిలోని గొడవలు కానీ ఏమున్నా సరే దానికి సంబంధించిన పరిసరాల్ని, వ్యవహారాల్ని, వ్యక్తుల్ని, పదార్థాలని ఏ దానివల్ల నాకు ఇబ్బంది వస్తే దాన్ని తిట్టుకుంటూ కూర్చుంటే అది తగ్గదు, ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. నువ్వు ఈలోపు అనారోగ్యం కోసం ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎన్ని మందులు వాడినా, ఆర్థిక ఇబ్బందుల కోసం ఏ వాస్తు సిద్ధాంతం దగ్గరికి వెళ్ళినా, ఏ జ్యోతిషి దగ్గరికి వెళ్ళినా, ఎన్ని పరిహారాలు చేసినా కానీ నువ్వు ఇలా తిట్టుకుంటూ ఉన్నావు, దూషిస్తూ ఉన్నావు, ద్వేషిస్తూ ఉన్నావు, అవి తగ్గవు. నువ్వు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తావో తగ్గిపోద్ది. తర్వాత మీరు నిన్నటి రోజు నుంచి యోగ రహస్య హీలింగ్ క్లాసులోకి వచ్చారు అంటే మీరు అత్యంత అద్భుతంగా మీ కర్మలు క్లియర్ అవుతానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. మీకు ఏ ఇబ్బందులు నాకు తెలియదు, మీరు నాకు చెప్పలేదు, నేను అడగలేదు, బట్ అవన్నీ కూడా సానుకూలం వస్తాయి మీకు. మీకు అవన్నీ కూడా సానుకూలం అవుతాయి, మీకు మారిపోతాయి. ఎప్పుడు ఇక్కడ నుంచి మీకు చక్రాస్ హీలింగ్ నేర్పుతుంటాను మీకు నేను. ఈ చక్రాస్ హీలింగ్ చేసుకుంటూ ప్రహ్లాద టెక్నిక్ అనే ఒక టెక్నిక్ ఉంది. ప్రహ్లాద తెలుసు కదా మీకు?
హిరణ్యకశిపుడు తండ్రి ఎన్ని బాధలు పెడుతున్నా సరే ఆ ప్రహ్లాదుణ్ణి కత్తితో కట్ చేయబోతుంటే కత్తి పూలమాలగా మారిపోయింది, ఏనుగుతో తొక్కించబోతే ఏనుగు తొక్కకుండా ఆగిపోయింది, సముద్రంలో పడిపోతే ఈ సముద్రంలో లేపేస్తాడు, పాము కాలకూట విషం ఇచ్చినా సరే అది అమృతంగా మారిపోయింది. అంటే భగవంతుణ్ణి ఆయన అనుభూతి చెందాడు కాబట్టి ఆ కత్తిలో భగవంతుని చూశాడు, ఆ విషంలో భగవంతుని చూశాడు, ఆ సముద్రంలో భగవంతుని చూశాడు, ఏనుగులో భగవంతుని చూశాడు, సింహంలో భగవంతుని చూశాడు, పులుల్లో భగవంతుని చూశాడు, రాక్షసుల్లో భగవంతుని చూశాడు. రాక్షసులు కూడా కత్తితో నరికేద్దాం ట్రై చేసినా సరే నరకకూడదు, పారిపోతారు వాళ్ళు, వదిలేసి వెళ్ళిపోతారు తప్పని. అంటే రాక్షసులు కూడా పరివర్తన వచ్చేసింది, ఎందుకంటే రాక్షసులు కూడా పరమాత్మ చూశారు. అలాగా మీకు ప్రహ్లాద టెక్నిక్ నేర్పుతాము. ఆ ప్రహ్లాద టెక్నిక్ ద్వారా మీ యొక్క ఆరోగ్య, ఆర్థిక, సామాజిక ఏ ఇబ్బందులున్నా సరే దాంట్లో పెట్టుకుంటే క్లియర్ అవుతాయి. కానీ ఎలా క్లియర్ అవుతాయి అంటే మిమ్మల్ని మీరు ఒప్పుకోవాలి, మిమ్మల్ని మీరు సరెండర్ అవ్వాలి, మిమ్మల్ని మీరు సరెండర్ అవ్వాలి. సరెండర్ అయినప్పుడు అన్నీ సానుకూలం అవుతాయి. సరెండర్ అవ్వనంత వరకు మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో సరెండర్ అవ్వనంత వరకు మీ కష్టాలు తీరవు, మీ అనారోగ్యాలు తీరవు, మీ ఆర్థిక ఇబ్బందులు తగ్గవు, మీరు ఆనందంగా జీవించలేరు, భగవంతుని అనుసంధానం అవ్వలేరు. సరెండర్ అయితేనే అవుతారా? రైట్.